అందరికీ నమస్తే అండి మా రోజా పత్తి కోళ్ళు వింటా ఉంటే నవ్వు వచ్చింది నాకు దోచింది కాడికి దోచేసింది తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని ఎంతవరకు దోచేయాలో అంతవరకు దోచేసింది పైగా వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మొదలు మాటలు ఒకసారి వినిపిస్తాం చూడండి ఏమైనా మాట్లాడుతుందాబీ మీ బతులకైనా సిగ్గేమైనా ఉందా రోజా అసలు మీరు కదా వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా అందిని కాడికి దోచేసుకున్నది మీరే కదా అవునా కేవలం కాసులకి కకృతపడి పడి నీ భాగోవతం ఏం చిన్నది కాదు ఒకసారి నీ భాగోత్వం కూడా ఈ వీడియో మొదలు పెట్టే ముందు స్టార్టింగ్ నీ భాగవతంతోనే మొదలు పెడదాం నువ్వు ఏదో మాట్లాడతామేంటి ఇదిగో నీ అవినీతి చెత్త ఏమి తక్కువేం కాదు నేను రాత్రి కూడా ఒక వీడియో చేసే దీనిపైన నువ్వు దర్శనం టికెట్లు అమ్ముకొని శ్రీవారి దర్శనం టికెట్లు అమ్ముకొని ఎంత దోచుకున్నావో ఎంత తినేసావు అన్ని రాత్రి కూడా ఒక వీడియో చేశా ఇప్పుడు మళ్ళీ నీ కోసం ఒక్కొక్కసారి చదివి ని చూడు ఇదిగో రో ఇదిగో కలాద ట్రావెల్స్ ఏమో పెదిరెడ్డిది బుక్ దర్శనం ఏమో రోజాకి కళాదార్ ట్రావెల్స్ స్కామ్ వచ్చేసి సరే అది పెదిరెడ్డి విషయం కాబట్టి పక్కన పెట్టేద్దాం ఇదిగో బుక్ మై దర్శనం స్కామ్ అన్నమాట రోజాది మై దర్శనం కింద డెబ్బై ఐదు టికెట్లు కేటేస్తారు రోజు ఒక్కో టికెట్ అమ్మాల్సింది పన్నెండు వందల యాభై రూపాయలకి కానీ రోజా అమ్మింది ఎంతకనుకుంటున్నారు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి అమ్మింది రోజా ఈ టికెట్లు అమ్మడం కోసం రోజా ఒక ఇరవై మందిని టీముని పెట్టుకుంది కేవలం ఈ టికెట్లు అమ్మడానికే వీళ్ళ విభాగాలుగా కేటాయించేసుకొని పెద్దిరెడ్డి రోజా వీళ్ళిద్దరు విభాగాలుగా కేటాయించేసుకొని బుక్ మై దర్శనం అని చెప్పేసి ఒకటి పెట్టేసుకొని దానికి రోజుకి డెబ్బై ఐదు టికెట్లు కేటాయిస్తే అందులో ఒక్కొక్క టికెట్ ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు అమ్ముకొని వారానికి నాలుగు సార్లు కనబడుతుంది కదా మనకు అక్కడ వారానికి నాలుగు సార్లు వెళ్ళి వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క వెనక నలభై మంది ముప్పై మందిని వేసుకుని వెళ్ళింది కదా ఇవి ఈ బాగోతలే ఈవిడి చేసిన స్కామ్మాట అది తక్కువ లెక్కతే కొన్ని కోట్ల రూపాయలు వచ్చేసింది అలాగా నువ్వు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తావా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాను దానివ నువ్వు సిగ్గర అనిపిస్తుందా ఇంకా మాట్లాడుతున్నాం వినిపిస్తాను చూడండి

జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా చేయించుకున్న కోడికత్తి డ్రామాలో అతి పెద్ద డ్రామా ఆర్టిస్ట్ నువ్వు కన్నీలు ఎట్టేసుకున్న బుక్క ఎత్తి ఏడ్చేసే గుర్తుందా అవునా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని చంపించారనుకున్నాడు ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే నేను అనాధన అయిపోను నేను రోడ్డు మీద పడిపోను నా కుటుంబం పరిస్థితి ఏంటి నా పిల్లల పరిస్థితి ఏంటి పెద్ద పెద్ద డైలాగులు కుట్టావు కదా ఐదేళ్ళు అధికారంలో ఉండి కోడికత్తి విషయంలో కోడికత్తి విషయంలో ఎందుకు మీరు నిరూపించుకోలేకపోయారు ఎందుకు నిరూపించలేకపోయారు ఎవరు క్రియేట్ చేశారు ఎవరు ప్రచారం చేయించుకున్నారు మీరు కాదా చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం అండి చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం అని అడుగుతున్నా అయ్యి నువ్వు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తావా తిను బాతి షాడ్ అలాగానే నిశారా అందరూ మీ మొఖాన్ని కాంట్రించి ఇగో ఇలా ఉమ్మేస్తున్నారు దేశంలో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి పైన మీ మొఖాలపైన కాంట్రించి ఉమ్మేస్తున్నారు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటిని చుట్టుముట్టారు కదా చుట్టుముట్టారా నువ్వు ఎందుకు రావట్లేదమ్మా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ మధ్యకాలంలో ఎందుకు రాలా వారానికి నాలుగు రోజులు నువ్వు దర్శనం పేరుతో ఎంత తినేసివు బ్రేక్ దర్శనం పేరుతో విఐపి బ్రేక్ దర్శనం పేరుతో ఎందుకు తినేసేవు ఈ ఆలోచన ఎవరో పాఠాలు చెప్తున్నావు తెగజారిపోయారా విష ప్రచారాలు చేస్తున్నారా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరా ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది మాత్రం వాస్తవం మీ దోపిడీకి మీ కాసులు మీరు కాసుల కోసం కక్కుర్తు పడి కేవలం కాసుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుంటారు కలియుగ దైవం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వదలరు అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే నిజంగా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే కానీ మీరు అది దాన్ని మించిపోయారు మీరు మించి అవినీతి చేసేసారు మించి దోచేసుకున్నారు మించి తినేసారు తినేసిన వేళ ఏం మాట్లాడుతున్నావు ఆధారాలు లేవని మాట్లాడతావా ల్యాబ్ రిపోర్ట్లు నీ అమ్మ ల్యాబ్ లేబ రిపోర్ట్లు రిపోర్ట్లు కాదా చదవలేదా చదవడం రాదా అవునా కాంట్రాక్టర్లు మార్చింది నీ యమ్మ ముగుడా ఎవడు మార్చాడు కాంట్రాక్టర్లో రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అని కాంట్రాక్టర్లు మార్చింది ఎవరు నీ కూడా ధర్మారెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు వైవి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు కోర్టులో పిటిషన్లు ఎందుకు వెళ్తున్నారు మీరు ఇక్కడికి వచ్చి నువ్వెందుకు పాటలు చెప్తున్నావు ఎవరికి ఇస్తావు పాటలు అసలా రిపోర్ట్లు చదవడం చేత కదా రిపోర్ట్లు చూడడం చేత కదా మనకి అయ్యి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి అలవాటు నువ్వు పెద్ద పత్తికించువి అన్ని నిజాలే మాట్లాడుతుంది రోజు అన్ని నిజాలు మాట్లాడుతు అవద్ద మాట్లాడుతుంది అసలు దేవుని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేయలేదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో పింక్ డైమండ్ ఉందని బ్రహ్మణి గారి దగ్గర ఉందని ఆయన బీరువాలో ఉందని చెప్పేసి దేవుని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేయలేదా నువ్వు దేవుని అడ్డం పెట్టుకుని ఐదేళ్ళు దోచేయలేదా తినేయలేదా ఎవడ చెప్తున్నారండి మీరు పాఠాలు ఓపెన్ చేస్తారు ఎవడో చెప్తున్నారు ఇక్కడ సిగ్గనేది లేదు పైగా ఇక్కడ మహిళలు మానవంగాలు అని మాట్లాడుతుంది గత ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతమంది మహిళలపైన అగ ఇచ్చి జరిగినాయి ఎంతమందిని చంపేయలేదు తన అక్కను ఏది ఎత్తునారని చెప్పేసానంటే చిన్న పిల్లవాడు పదో తరగతి పిల్లవాడి పైన పెట్రోల్ పోస్తే తగలిపెట్టేశారు ఆ రోజైనా బయటకు వచ్చి మాట్లాడావా ఆ రోజు మాట్లాడలేదు కదా మనం ఏ రోజు కూడా మాట్లాడలేదు కదా నిన్న దాకా గజ్జ గజ్జ ఆడిపోయి మనం మాట్లాడడానికి తమిళనాడులో ట్రై చేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి అక్కడ వర్కౌట్ అవ్వచ్చు చీకొట్టారు అందరూ బయటకు పొమ్మన్నారు మళ్ళీ ఆలోచన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కానీ ఒకటి మాత్రం నిజం నీకు మా నీ ఒంట్లో మాత్రం భయం వచ్చింది గతంలోని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఏకవాసనంతో ఇష్టానుసారంగా మాట్లాడేదాన్ని ఇప్పుడు భయపడ్డావు కొద్దిగా భయపడి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇది మంచి పద్ధతి ఈ విషయంలో మెచ్చుకొచ్చింది అలాగే కంటిన్యూ చేయి భాష ప్రధానం మనక నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగానే మాట్లాడుతాం మర్యాద ఇచ్చే మాట్లాడతాం నువ్వు అతి పేలాపెం పేలి అతి మాటలు మాట్లాడవనుకో అంతకరంతలు ఎక్కువ మాట్లాడుతు బాగా గుర్తుపెట్టుకోవ్ ప్రతిసారి పెద్ద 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 ఉపన్యాసాలు ఇక్కడికి వచ్చి ఆ సొంత మాటలు మానే మాకు కూడా తెలిసి మాట్లాడడం మాకు కాదు మాకు రాక కాదు చేసి అయితే దేశం మొత్తం మీ మొగను ఉమ్మేస్తుంటే నువ్వు ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఎత్తావా నువ్వు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తావా జగన్మోహన్ రెడ్డి సొంత కోసం ఏం చేయలేదు మరి ల్యాబ్ రిపోర్ట్ల సంగతి ఏంటంటే దాని గురించి చెప్పడం మాట్లాడదు దాని గురించి సమాధానమే చెప్పదు అసలు రోజా దాని గురించి మాట్లాడదు అవి అబద్ధమే ఇది అబద్ధమే మరి ఏది అంటే సాక్షిలో వచ్చింది నిజం సాక్షిలో వచ్చింది మాత్రమే నిజం ఒకటి ఏది నిజం కాదు సాక్షులు అది నిజమే ఎలా దృష్టిలో సాక్షిలో వచ్చింది ప్రతిదీ నిజమే ఇలాంటి పెచ్చపెచ్చ ఆరోపణలు పెచ్చపెచ్చ మాటలు మాట్లాడ మాకు ఇప్పటికే నీ పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి రోజే తాగి మాట్లాడేస్తుంది తాగి మాట్లాడేస్తుంది తాగేసి మాట్లాడుతుంది అందుకే ఏది పెద్దది మాట్లాడుతుంది ఎందుకు ఏది మాట్లాడుతున్నా కూడా అర్థం కావట్లేదు అని చాలా ఆరోపణలు వస్తున్నాయి మీ పైన మీరు అలాంటి పిచ్చపెచ్చ మాటలు మాట్లాడితే అది నిజం అనుకుంటారు అదే నిజమవుద్ది ఇది బాగా గుర్తుపెట్టుకోండి